చిటికెలో అయిపోయేటువంటి ఇప్పి ఈజీగా క్విక్గా నేను నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది మీకు చూపిద్దామనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పి చేయడం ఈజీ, కానీ ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తాం, ఒక్కొక్కరు చేసి ఒక్కో రకమైన టేస్ట్ వస్తుంది కదా. నేను ఈరోజు నేను కూడా ఒక్కొక్కసారి ఒక్కో టైప్ టైప్లో చేస్తాను. రెగ్యులర్గా ఒకటే రకంగా చేయను, ఎప్పుడూ ఒకే రకంగా చేస్తే బోర్ వస్తుంది కదా. అందుకని ఈరోజు నేను ఎలా చేస్తానని చూపిస్తాను. I hope నచ్చుతుంది, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మొదటిసారి చూస్తూ నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే నేను త్రీ మెంబర్స్కి చేస్తున్నాను, ఫోర్ తీసుకుంటున్నాను అనమాట, ఫోర్ సర్కిల్స్ వాటికి సరిపడా. ఇప్పుడు ఇవన్నీ ముందుగా కొంచెం oil, only one spoon one teaspoon or one and half teaspoon oil తీసుకుని సరిపోతుంది. ఈ యొక్క ఇప్పికి ఆయిల్ తక్కువ వేసుకున్నా మంచిగా వస్తుంది టేస్ట్. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు గింజలు వేసుకొని అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసి, పచ్చిమిర్చి మంచిగా వేగినాక ఆనియన్స్ వేసుకోవాలి. ఒకవేళ క్యారెట్, బీన్స్, బఠానీ ఇవి ఉంటే కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు అవి ఏమీ లేవన్నమాట. అందుకని పచ్చిమిర్చి తర్వాత ఆనియన్స్ ఇవి రెండే తీసుకున్నాను. అవి వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసుకోవాలి. అవి పచ్చి వాసన పోయిన తర్వాత మనము ఏంటి ఒక సర్కిల్కి వన్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అది మనకి కొంచెం లూజ్గా కావాలి, జ్యూసీగా కావాలి అనుకునేవాళ్ళు. లేదు మనకి జ్యూసీగా వద్దు, కొంచెం థిక్గానే ఉండాలి అనుకున్నప్పుడు నేను ఇక్కడ ఫోర్ త్రీ మెంబర్స్ తీసుకుంటున్నాను కదా, ఫోర్ సర్కిల్స్ తీసుకున్నాను. ఫోర్ సర్కిల్స్ తీసుకుంటే త్రీ గ్లాసెస్ వాటర్ ఎనఫ్. లేదు మనకి జ్యూసీగా కావాలంటే వన్ సర్కిల్కి వన్ గ్లాస్, పెద్ద గ్లాస్ మనం వాటర్ తాగే గ్లాస్, ఆ కన్సిస్టెన్సీ తీసుకుంటాను. మసాలా మాత్రం ఫోర్ తీసుకుంటే త్రీ, ఫోర్ సర్కిల్స్ తీసుకుంటే త్రీ మసాలాలు, ఒకవేళ టూ సర్కిల్స్ తీసుకుంటే వన్ మసాలా, అలా ఒక మసాలా అయితే తగ్గిస్తాను. మరీ ఈక్వల్గా వేస్తే మసాలా మరీ ఎక్కువ మసాలా అవుతుంది అన్న ఉద్దేశంతో. తర్వాత ఇలా ఒక్కొక్కటి మిగిలిపోతుంది కదా, అలా మిగిలిపోయినటువంటి మసాలాల్ని నూడిల్స్ చేసినప్పుడు కానీ పాస్తా చేసినప్పుడు కానీ వాడుకుంటాను అనమాట. వాటి కోసం సపరేట్గా మసాలా కొనకుండా ఇక్కడ వచ్చినటువంటి మసాలాలు ఒక్కొక్కటి మిగిలిస్తూ ఉంటాం కదా, ఆ యొక్క మసాలా వాడుకుంటూ ఉంటాను. అలా నీళ్ళు వేసేసుకొని నీళ్ళు మరిగేటప్పుడు మనం మసాలా వేసుకోవాలి. మసాలా వేసి ఆ యొక్క వాటర్ మంచిగా మరిగేటప్పుడు మనం ఈ యొక్క మ్యాగీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటాను. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొత్తిమీర పెట్టుకొని ఉడికించుకున్నాం అనుకో చాలా బాగుంటుంది టేస్ట్, మంచి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా వస్తుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఇప్పి నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మీకు ఎలా అనిపిస్తుంది, మీరు ఇలానే చేస్తారా లేదా అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి.